అబ్బా అబ్బా అబ్బా, పాచిల్ నాగరాజు గారి బండి ఫస్ట్ రౌండ్ మొదలుపెట్టి చాలా వేగంగా పరిగెడుతుంది. అందరూ అబ్బా కుక్కడు అడ్డు పరిగెడుతుంది అది. అబ్బా అబ్బా అబ్బా, చాలా చాలా అబ్బా, నాకైతే భలే పరిగెడుతుందండి. అదిగా చూడండి బాబా, నాకైతే చూడండి భలే పరిగెడుతుంది. అబ్బో, మనుషులు తెచ్చి తోకెత్తిందండి.
వీడియో తీస్తాను అన్నాడు రా, డబ్బులు ఇప్పుడు వస్తాను కదా.
ఫస్ట్ రౌండ్ చాలా చాలా వేగంగా వస్తుంది. అలాగే దీని తర్వాత మమ్మల్ని శివతేజ గారు, మీరు మాకు కనబడ రెడీగా ఉండాలి. మా సినిమా రెడీగా ఉన్నారు, మీరు రెడీగా ఉండాలా? వర్షం వచ్చేలా ఉంది బాబు, వర్షం అయితే రాదు కానీ మీరు పేరండి. అబ్బా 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 అబ్బా, ఫస్ట్ రౌండ్ పూర్తి చేసి సిద్ధంగా ఉంది పాచిల్ నాగరాజు గారి బండి. ఫస్ట్ రౌండ్ పూర్తి చేసి రెండో రౌండ్ అడుగుపెట్టింది. చాలా స్పీడ్ గా పరిగెడుతుంది. అబ్బా అబ్బో, చాలా స్పీడ్ గా వస్తుంది బాబు. బాబు రెండో రౌండ్ తిరిగించింది. వచ్చాను మమ్మల్ని శివతేజ గారు, మీ ఎద్దుల బండి తీసుకొని రావాలి, ఎద్దులు తీసుకొని రావాలి శివతేజ గారు.
అనుకున్నా కదా, ఎందుకు
ఈ రెండో రౌండ్ తిరిగి మూడో రౌండ్ అడిగాడు.
లేట్ అయిపోద్ది.
బుల్లెట్ వస్తుంది బాబు, బుల్లెట్ అండి బాబు ఇది. ముమ్మని శివతేజ గారు
నైట్
అందుకేరా ఫోన్ చేశాను, చెప్తా.
బుల్లెట్ వస్తుంది.
నేను వెళ్ళిపోయిన తర్వాత ఏం చెప్తాను.
ఏ నైట్ చేద్దాం అంటే వద్దంటారా?
పాచిల్ నాగరాజు గారి బండి రెండో రౌండ్ లో చాలా వేగంగా పరిగెడుతుంది.
మా అమ్మని అడిగాను, ఇదే ఇది జున్ను పాలు ఇస్తాను అన్నాడు.
జనాలందరూ కూడా దూరంగా ఉండి చూసి ఈ కార్యక్రమాన్ని చేస్తారని మరీ మరీ కోరుకుంటున్నాము.
జున్ను పాలు ఎందుకు నైట్కి?
జున్ను పాలు ఉన్నాయి కదా ఇంట్లో.
ఎప్పుడూ లేని విధంగా ఈసారి 20 జతలు రావడం జరిగింది ఎడ్ల పోటీకి.
మరి నైట్కి అది లేదా?
అలాగే శ్రద్ధాంతులు కూడా అలాగే విజయవంతంగా ఈ యొక్క పోటీని చూసి రెండు రౌండ్లు పూర్తి మూడో రౌండ్లు అడుగుపెట్టే పాచిల్ నాగరాజు గారి ఎడ్లు
ఇప్పుడు 5 అయిందిరా, 6 లోపు అయిపోతాయి, 2 గంటలు వెళ్ళలేమో.
రెండు రౌండ్లు పూర్తి చేసుకుని మూడో రౌండ్లో చాలా వేగంగా పరిగెడుతున్నాయి, చాలా బాగా పరిగెడుతున్నాయి.
ఫోన్ చేయి నైట్ అది చేస్తావు వద్దు అడుగు.
బాబు వచ్చేసింది వచ్చేసింది వచ్చింది, మూడు రౌండ్లు వచ్చేస్తాను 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 వచ్చేసాయి వచ్చేస్తాను వచ్చేస్తాను.
ఆనందపురం పళ్ళు కొట్టుకొని కొనుక్కొని వెళ్ళిపోవచ్చు.
అడుగు చెప్పాను.
అబ్బా అబ్బా, భలే అందుకున్నాయండి.
ఆనందపురం కొనుక్కొచ్చేస్తాను.
మళ్ళీ అక్కడికి వెళ్ళి మళ్ళీ అందుకున్నాయండి. చాలా సూపర్ గా పరిగెడుతున్నాయి. ఇంకా మంచి మంచి ఎడ్లు ఇంకా వెనుకున్నాయి. అందరూ కూడా ఈ యొక్క పోటీని
అరే రెండు
అరే
తిలకించి ఈ కార్యక్రమం చేస్తారని శ్రీ శ్రీ వరసిద్ధి వినాయకుడి అనుగ్రహం సందర్భంగా ఈ పోటీలు
ఆనందపురంలో పళ్ళు కొనుక్కొచ్చారు మరి.
రా.
సన్మాన్యుల ఆధ్వర్యంలో నిర్వహించడం జరిగింది.
లేదే, ఇంకొక అరగంటలో అయిపోద్ది పని. మేము స్టార్ట్ చేసి.
అలాగే ఈ పోటీలో ఫస్ట్ ప్రైజ్ 10,000, రెండవ ప్రైజ్ 8,000, మూడవ ప్రైజ్ 6,000, నాలుగవ ప్రైజ్ ఆరవ ప్రైజ్ 2,000, ఏడవ ప్రైజ్ 1,500, ఎనిమిదవ వచ్చేసింది వచ్చేసింది మూడో వచ్చేసింది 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 వచ్చింది పాచిలాగా వచ్చేసింది వచ్చింది వచ్చింది.